అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లకు సంబంధించి హైకోర్టు సంచలన ఆదేశాలు అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. గుడ్ న్యూస్ ఊహించని విధంగా. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఆ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో హైకోర్టు సంబంధించి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా నిర్వహణ అంశంపైన రోజు రోజుకు మలుపు అయితే తిరుగుతుంది అనమాట. అంటే 42% బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు అడ్డుకున్న విషయం తెలిసింది. అయితే తాజాగా వచ్చేసి మరో గుడ్ న్యూస్ అంటే స్థానికల ఎన్నికలపైన నోటిఫికేషన్ కూడా విడుదల అవ్వగా దానిపైన కూడా హైకోర్టు స్టే విధించగా తాజాగా హైకోర్టు ఎన్నికలపై ఇక రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. అర్ధరాత్రి శుక్రవారం ఏం చెబుతున్నాయి ఏంటంటే అక్టోబర్ 10 ఆర్డర్ కాపీని జారీ చేసింది. గడువు తీరిన ఇక ఇందుకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు పాత విధానం ప్రకారం ఎన్నికల సంఘం ముందుకైతే వెళ్ళవచ్చు అని చెప్పేసి ఆర్డర్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీంతో రిజర్వేషన్లపై 50%కి మించొద్దని కూడా సూచించడం జరిగిందనమాట. దామాషా సీట్లను ఓపెన్ కేటగిరీలో గుర్తించి ఎన్నికలకు వెళ్ళవచ్చు అని చెప్పేసి 2022 సుప్రీంకోర్టు జారీ చేసినటువంటి ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు గుర్తు చేసిందనమాట. అదేవిధంగా 42% బీసీ రిజర్వేషన్లను హైకోర్టు నిలిపేయడంతో దామాషా సీట్లను కూడా ఓపెన్ కేటగిరీ కింద గుర్తించి ఎన్నికల సంఘం ఇక స్థానిక ఎన్నికలకు ముందుకు వెళ్ళవచ్చు అని చెప్పేసి స్పష్టం చేయడం జరిగిందనమాట. పంచాయతీలు అదేవిధంగా స్థానిక సంస్థలు పార్టీల సీట్లను ప్రొఫెషనల్ రీప్రజెంటేషన్ పద్ధతి ప్రకారం కేటాయించడం, దీని ద్వారా దామాషా పద్ధతిని కూడా పిలుస్తారు కాబట్టి. సో ఇక ఇక్కడ ఓట్ షేరింగ్ లేదా జనాభా ఆధారంగా సీట్లు అయితే ఇస్తారు. సో హైకోర్టు ఆర్డర్ కాపీలో ఏం చెప్తున్నారు ఏంటంటే వికాస్ రావు గవాలియా కేసు పరిగణలోకి తీసుకొని జీవో 9, 41, 42లను ఇక నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో 9 జారీ చేయడం రిజర్వేషన్లో 67%కి చేరుతాయని చెప్పేసి కోర్టు ఈ జీవోను జారీ చేయకముందు ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, ఓబీసీలకు 25%, మొత్తం 50% రిజర్వేషన్లు ఉన్నాయని ఈ రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి తెలపడం జరిగిందనమాట. కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో కూడా ఉన్నట్లు తెలుస్తుంది. హైకోర్టు ఆర్డర్ కాపీ ఆధారంగా బీసీ రిజర్వేషన్ల విచారణ స్పెషల్ లీవ్ పిటిషన్ను దాఖలు చేసేందుకు సన్నాహాలు కూడా సమాచారం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇలానన్నా లేదంటే సో పార్టీ పరంగా ముందుకెళ్లాలని చూస్తున్నారు. ఇక ఈ నెల మొత్తానికి అయితే అక్టోబర్ 15 తారీఖున మరోసారి మీటింగ్ అయితే ఉందన్నమాట, క్యాబినెట్ మీటింగ్. ఇక ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి స్థానిక సంస్థలకు ఎలా వెళ్ళాలి దీనిపైన చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది కీలక నేతలతో.